Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
పండుకునేంత.
ఇక మేమైతే బెంగళూరు ఇంకా ఆంధ్రాకి అయితే బయలుదేరేసాం. ఇంటి దగ్గర ఇంకా వెళ్తుంటే అసలు డిక్కీ కార్ డిక్కీ తగిలి తల అయితే అస్సలు ఎలా అయిందంటే అలా అయింది. నొప్పి అయితే భరించలేకపోతున్నాను, కానీ అలాగే ఉన్నాను. ఇక మేము ఎందుకు బయలుదేరాము, ఎందుకోసం వెళ్తున్నాం అనేది కూడా మీకు ఖచ్చితంగా చెప్పే చెప్తాను. నా సబ్స్క్రైబర్స్ చెప్పకుండా ఉంటానా?
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
సరే.
వాళ్ళు వీడియో కథ యూట్యూబ్కి.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా.
ఎవరన్నా ఇట్లా వండుకుంటారేమో.
ఇక ఊరిని ఇంకా వచ్చేసాం కదా. ఇక చూసుకోండి ఎలాంటి వంటలు అంటే సూపర్ వంటలు, చాలా ఐటమ్సే చేసాము. నిజంగా అంటే నేనైతే ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మన పెద్దల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు, మన మూలాల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అస్సలు పూజ అయితే ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. చూడండి ఎన్ని ఐటమ్స్ చేసామంటే మాకే తెలీదు. మా పెద్దలు పూజలు అయితే ఎంత బాగా జరిగాయి, అసలు ఇంటికే కళ వచ్చింది, అంత బాగా జరిగాయి. మా పూర్వీకులందరూ మమ్మల్ని బాగా ఆశీర్వదించాలని, మంచిగా ఉండాలని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మాటకు విలువిచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను ఈ విషయంలో అసలు నేను పడ్డ స్ట్రగుల్కి, నేను పడ్డ కష్టానికి అందరినీ ఒప్పించి తీసుకురావడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. పూజ జరగడంతోనే ఆ కష్టం అంతా మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇంత దూరం వచ్చి ప్రతి ఒక్కరూ ఈ పూజలో పాల్గొన్నారు. ఇంతకన్నా పెద్ద సంతోషం అయితే నాకు అస్సలు చెప్పుకోలేనంత సంతోషము. చాలా బాగా ఉన్నాం అందరమును, అందరూ కలిసికట్టుగా వంటలన్నీ వండి మా పెద్దలందరికీ సమర్పించి, అసలు సమాధి దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ కూడా పూజలు చేసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా ఎంజాయ్ చేసుకుంటూనే మేము చేసాం. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు గొడవలు పడకుండా, అరచకుండా, అసలు ఏది లేకుండా సంతోషంగా చేసుకొని రావాలి అనేసి. ఈసారి అయితే ఈ విషయం మేము ఖచ్చితంగా బాగానే చేసాము. ఎవ్వరు అరచుకోకుండా, ఎవ్వరు గొడవ పడుకోకుండా ఎంత బాగా చేసుకొని వచ్చామంటే, ఎంత పీస్ఫుల్గా చేసుకొని వచ్చామంటే అంత బాగా చేసుకొని వచ్చాము.
ఇంత సంతోషం ఈ సంవత్సరంలో నేను ఈ రోజు పడ్డ ఈ సంతోషాన్ని అయితే నేను అస్సలు మర్చిపోను. అంత బాగా పూజ అయితే జరిగింది. ఇక నన్ను అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అందరూ లైక్ చేస్తే ఇంకొకరికి నోటిఫికేషన్ వెళ్తుంది. అందుకోసమని ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాడు వెళ్ళిపోయినాడు చూడు అప్పుడే.
చూడండి, నేనైతే ఇక సమాధుల దగ్గరికి బయలుదేరాము. అక్కడ పూజ అయితే అంత బాగా జరిగింది అంటే అంత బాగా జరిగింది అక్కడ కూడాను. చాలా వరకు మా పెద్దల్ని స్మరించుకొని చాలా బాగా పూజలు చేసుకొని అంతా హాయిగా వచ్చాము. ఇంకా ఇంటికి రావడం రావడమే ఎంత సంతోషంగా ఉందంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లల సమేత పూజ అయ్యేదాకా కూడా ఉపవాసం ఉన్నారంటే అర్థం చేసుకోండి. అంత బాగా జరిగినాయి మా ఇంట్లో పూజలు, చిన్న పిల్లల దాకాను. ఇక నేనైతే ఒక ఇద్దరు దసరా బుల్లల గురించి చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. వీళ్ళు అస్సలు మాట్లాడరు, అసలు చూడను కూడా చూసుకోరు, కానీ సిట్టింగ్ మాత్రం వేస్తారు. ఈ సిట్టింగ్లో కూడా మాటలు ఉండవు వీళ్ళవి, మరి మూగ సైగలు మాత్రమే ఉంటాయి. వేరే వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు అనేది మాత్రమే ఉంటుంది. ఇలాంటి దసరా బుల్లోని మీ ఇంట్లో ఎవరన్నా ఉంటే please comment. Thank you so much.